ఇవాళ ఆ రోజుకు ఆ రోజు డబ్బులతో బతికేవాడు ఎవడో చెప్పండి అసలు.
హ్మ్. అవును.
ఓ నెల రోజులు కంఫర్టబుల్గా ప్రతి ఒక్కరికి ఉంది. 5 కిలోలు బియ్యం ఇచ్చేసాక, ఫ్రీ బియ్యం ఇచ్చాక ఆటోమేటిక్ కంఫర్టబుల్ కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు ఇదివరకు మిడిల్ క్లాస్ అంటే ఏంటి? నెలకి జీతం తీసుకునేవాడు మిడిల్ క్లాస్.
హ్మ్.
నెలకి జీతం తీసుకుంటే నెలకి సరిపడా బియ్యం దగ్గర పెట్టుకుంటాం కాబట్టి అంతే.
అవును. హ్మ్.
అంతకుమించి మిడిల్ క్లాస్ అంటే కోట్లేం కూడట్టుకోరు బేసిక్గా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రోజువారీ సంపాదించుకునేవాడు లేబరు.
హ్మ్.
మా చిన్నప్పుడులో సబ్జెక్ట్ ఇదే. ఇప్పుడు మా నాన్న చేసేది కొట్లో గుమస్తా, ఇవాళ లెక్కల్లో అయితే గుమస్తా లేబర్ కిందకే వస్తాడు.
అవును. హ్మ్. హ్మ్.
ఆ రోజున గుమస్తా కాబట్టి మిడిల్ క్లాస్ మేము.
అవును. అవును. అవును.
ఇక్కడ లేబర్ అంటే ఏంటంటే రోజు కూలీకి వెళ్ళాడు.
హ్మ్.
ఇప్పుడు అట్లాగే ఎంతమంది ఉన్నారు?
అదే కదా! హ్మ్.
కాబట్టి ఇక్కడ కాన్సెప్టే మారిపోయింది. వాడి సమస్యల్లా ఏంటంటే రాబోయే రోజుల్లో సాధ్యమైనంత వరకు చెప్పరు ఇవేవి బయటికి.
హ్మ్. హ్మ్.
ఈనాడు జ్యోతిలోనే రాస్తారు.
అంతే.
రాసి ఏమంటున్నారు?
హ్మ్.
సర్వర్ లోపం, సిబ్బంది లోపం, వెంటనే మంత్రి గారు స్పందిస్తారు, కఠినంగా స్పందించారు, కన్నెర్ర చేశారు అని మధ్యలో నలుగురు కార్డులు ఇస్తారు.
హ్మ్. హ్మ్.
అయిపోయింది, ఎనఫ్.
అంతే. హ్మ్. అవును.
ఎలా గేమ్ ప్లే చేయాలో, ఎలా రాజకీయం చేయాలో వాళ్ళకి తెలుసండి.
అంతే. హ్మ్.
మొహమాటం ఏం లేదు అక్కడ.
హ్మ్. రైట్. సార్, ఒకసారి జాతీయ రాజకీయాలు చూసుకుంటే ఈ వారంలో కిషన్ రెడ్డి గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. వన్ నేషన్ వన్ ఎలక్షన్కి సంబంధించి అంటే ఈ జమిలీ ఎన్నికలు ఎప్పుడు వస్తాయి అనేది ఇంకా కన్ఫ్యూజన్గానే ఉంది. కానీ ఒక్కొక్కరి మాటలు చూస్తే మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు కానీ మొన్న కిషన్ రెడ్డి గారు ముందుకేమన్నా రాబోతున్నాయా, 29 వరకు వెయిట్ చేయాలా లేదంటే 28 అన్నా వచ్చేస్తాయా అనేది. ఎందుకంటే దాని అవసరం గురించి ఆయన దాదాపుగా ఒక 5 నిమిషాల వరకు దాని గురించే మాట్లాడడం. ఒకేసారి ఎన్నికలు పెట్టకపోవడం వల్ల ఇప్పుడు టీచర్లకు సంబంధించి.